ఎన్నారై డాక్ట‌ర్ రాఘ‌వ‌రెడ్డి దంపతుల దాతృత్వంతో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరం ద్వారా వేలాది మందికి కంటి పరీక్షలు చేసి వందలాది మందికి కంటి ఆపరేషన్ చేస్తుండడం సంతోషదాయకమని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్ర‌మ్‌రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ఏఎస్‌పేట మండలం అనుమసముద్రంలో నిర్వహిస్తున్న ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని మంగళవారం ఎమ్మెల్యే సందర్శించారు. ఈ సందర్భంగా కంటి వైద్య పరీక్షల తీరును ఆయన పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే విక్ర‌మ్‌రెడ్డి మీడియాతో మాట్లాడారు. స్వంత లాభం ఆశించకుండా పేదలకు ఉపయోగపడేలా కొండమీద కొండూరు గ్రామానికి చెందిన డాక్టర్ గోసాల రాఘవరెడ్డి, డాక్టర్ గీతాంజలి దంపతులు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. చెన్నై శంకర్ నేత్రాలయ వారు ప్రత్యేక శ్రద్ధతో చొరవ చూపడం సంతోషకరమని తెలిపారు. అదేవిధంగా ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. అనంతరం శంకర్ నేత్రాలయం వైద్యులు డాక్టర్ శంకర్ మాట్లాడుతూ పుట్టిన ఊరికి మంచి చేస్తున్న రాఘవరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. మనిషి అవయవాలలో కన్ను ప్రధానమైనదని, అలాంటి కంటి చూపు ప్రసాదిస్తున్న రాఘవరెడ్డిని ఈ ప్రాంత ప్రజలు మర్చిపోలేరన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, పలువురు అధికారులు, డాక్టర్లు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో రెండు I camp జరుగుతుంది ఈ రెండు సంవత్సరాల్లో. పోయిన సంవత్సరం అయితే మహిమలూరులో జరిగింది. అప్పుడు డాక్టర్ సతీష్ డిఆర్డిఓ చైర్మన్ గారు స్పాన్సర్ చేసి ఆ ప్రాంతంలో ముఖ్యంగా కంటి డిజీజెస్ తో ప్రజలు చాలా వరకు సఫర్ అవుతారు కాబట్టి మన కాన్స్టిట్యున్సీలో దాదాపు తొంభై శాతం రైతులు కాబట్టి ఎక్కువ వాళ్ళ ఎక్స్పోజర్ వచ్చి సూర్యుడికి ఎక్కువ ఉంటది కాబట్టి వాళ్ళ క్యాట్రాక్ట్ ఆపరేషన్ తొందరగానే చేయాల్సిన అవసరం ఉంది. అది చూసి ఇట్లాంటి మన శంకర్ నేత్రాలయ I camp అనేది ఫ్రీగా చేస్తూ అక్కడే స్క్రీనింగ్ చేసి అక్కడే అసెస్మెంట్ చేసి మళ్ళీ రెండో రోజులోనే ఆపరేషన్ కూడా చేసే అవకాశం ఇచ్చారు. అదే కాకుండా ఈసారి డాక్టర్ రాఘవరెడ్డి గారు మన కొండ మీద కొండ కొండూరు నుంచి ఏఎస్పేట్ మండలం నుంచి ఆత్మకూరు కాన్స్టిట్యూన్సీ నుంచి యుఎస్ లో ఉంటూ స్పెషల్ గా ఇది స్పాన్సర్ చేసి ఈ ప్రోగ్రామ్ కి యుఎస్ నుంచి స్పెషల్ గా అంటే ఓన్లీ ఈ కార్యక్రమంకి వచ్చి ఈ పది రోజులు ఇక్కడే ఉండు ఉంటూ క్యాంప్ పక్కనే ఉంటూ అన్ని ఏర్పాట్లు కానీ అరేంజ్మెంట్స్ కానీ అన్ని చూసి ఇక్కడికి వచ్చిన ప్రజలు ఎవరికైనా కానీ ఏం ఇబ్బంది జరగకూడదు అని చెప్పేసి వాళ్ళ భోజనం కూడా అరేంజ్ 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 చేయడం జరిగింది. ఇక్కడ జరిగే ఆపరేషన్స్ కాకుండా ఇంకేమైనా కొంచెం కాంప్లికేటెడ్ ఆపరేషన్స్ ఉంటే వాళ్ళు స్వయంగా ఒక రెండు బస్సులు పెట్టి చెన్నై కూడా తీసుకుపోతున్నారు. అక్కడ కూడా కొన్ని కాంప్లికేటెడ్ ఆపరేషన్ చెన్నైలో చేయగలుగుతారు కాబట్టి ఆ వ్యవస్థ కూడా అరేంజ్ చేస్తున్నారు. నిజంగా వీళ్ళందరికీ రా- రాఘవన్నకి చాలా ధన్యవాదాలు చెప్పాలి.
మన యువ నాయకుడు ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీ విక్రమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు శంకర నేత్రాలయ చెన్నై వారిచే ఇక్కడ పది రోజుల క్యాంపు జరుగుతుంది. ఇది మూడో రోజు. జనాలు చాలా రెస్పాన్స్ వచ్చింది. మన జిల్లా మొత్తం నుంచి, ఆత్మకూరు నియోజకవర్గం కాదు, జిల్లా వ్యాప్తంగా న్యూస్ వెళ్ళిన తర్వాత చాలా దూరాల నుంచి ఇక్కడికి వచ్చి కంటి పరీక్షలు చేసుకొని కంటి ఆపరేషన్ చేసుకోవడానికి చాలా మంది ఇచ్చేశారు. దీనికి ముఖ్యంగా వచ్చేసి కర్త కర్మ క్రియగా మన రమేష్ రెడ్డి, ఆ గోసల శ్రీనివాస రెడ్డి వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అనుమతించిన మన యువ నాయకులు శాసనసభ్యులు విక్రమ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.